Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది దేవుడికి పెట్టే నైవేద్యాన్ని అంటే పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పొంగలి ఏ విధంగా పెట్టాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ పొయ్యిని శుభ్రంగా తుడుచుకొని, అంటే ఏదైతే మనము పొయ్యి వెలిగిస్తామో ఆ పొయ్యి, అది గ్యాస్ పొయ్యి కానీ కట్టెల పొయ్యి కానీ, పసుపు రాసి బొట్లు పెట్టవలెను. పొంగలి పెట్టేటప్పుడు ఎవరైనా సరే సపరేట్గా ఒక గిన్నెని పెట్టుకుంటే పూజా సమయంలో చక్కగా ఉపయోగపడుతుంది. లేని సమయంలో అలాగా సపరేట్గా గిన్నె కానీ లేకపోతే ఇంట్లో అన్నం వండేటప్పుడు ఏ గిన్నెనైతే వాడతామో ఆ గిన్నెలో అంటే తెపాలల్లో పొంగలి పెట్టుకోవచ్చు. తర్వాత ఏదైతే మనం పొంగలికి వాడుతున్నామో ఆ గిన్నెని తీసుకొని దానికి ముందుగా కంకణాన్ని కట్టవలెను. మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 5 పోగుల దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి కంకణాన్ని కట్టవలెను. తర్వాత గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టవలెను. తర్వాత మనం ఎన్నైతే బియ్యము పొంగలి పెట్టాలి అనుకుంటామో అన్ని నీళ్ళు పాలు
ఎసురు పెట్టవలెను.
నేనైతే 3 గిద్దల బియ్యము పోసి పెట్టానండి. దానికి ఒక అర లీటర్ పాల ప్యాకెట్, 2 గ్లాసుల నీళ్లు పోయటం జరిగింది. ఒక్కసారి చూడండి.
ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టి పొయ్యి వెలిగించవలెను. తర్వాత పొంగలి పొయ్యి మీద పెట్టినప్పుడు తప్పకుండా దేవుడికి దండం పెట్టుకొనవలెను.
పొంగు వచ్చేటప్పుడు ఈ విధంగా మూత తీయవలెను. ఏదైతే పాలు పొంగుతాయో అవి భూదేవికి తగిలిన తర్వాత దండం పెట్టుకొని మనము ఎన్నైతే బియ్యము పొయ్యాలనుకున్నామో ఆ బియ్యము ఇప్పుడు గిన్నెలో పోయవలెను.
తర్వాత అన్నము మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే బెల్లం వేయవలెను.
చిటికెడు సాల్ట్.
పొంగల్లో వేస్తే మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. బెల్లం వేసిన తర్వాత ఒక్కసారి వీడియోలో చూడండి, సిమ్లో పెట్టుకొని ఈ విధంగా గరిటెతో తిప్పవలెను. ఎందుకంటే అడుగున మాడుతూ ఉంటుంది కాబట్టి బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకదండి. ఒక్కసారి చూడండి.
ఇప్పుడు యాలకుల పొడి వేయవలెను. ఈ యాలకుల పొడి వేయటం వల్ల సువాసనతో పాటుగా అరుగుదల కూడా ఉంటుంది.
బెల్లం కరగటం అయిపోయిన తర్వాత ఒక్క సెకను అలా మూత పెట్టి ఉంచండి. దానివల్ల లోపల ఎక్కడన్నా బెల్లం కరగకపోతే మొత్తం కరిగిద్ది. ఒక్క సెకను తర్వాత మూత తీయవలెను. ఈ విధంగా పొంగలి వచ్చిన తర్వాత గ్యాస్ పొయ్యి ఆపేసుకొని దాని మీద నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత దేవుడికి మనము పెట్టే ప్రసాదాన్ని మనం ఏదైతే పొంగలి పెట్టామో ఆ విధంగానైనా దేవుడి ముందు పెట్టుకోవచ్చు. లేదంటే ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా నెయ్యి వేసి దేవుడికి పూజకి ప్రసాదంగా పెట్టవలెను. ఉట్టి పొంగలి మాత్రం పెట్టకూడదు. నెయ్యి వేయటం వల్ల ఏంటంటే స్వామివారికి ప్రసాదం అనేది ఉట్టి పొంగలి పెట్టకుండా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ పూజా సమయంలో పొంగలి ఏ విధంగా పెట్టాలి అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పటి వరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.